ముఖ్యమంత్రి గారు అనేక అంశాలని ప్రస్తావించుతూ గవర్నర్ గారు ఇచ్చినటువంటి స్పీచ్కి సార్థకత తెచ్చిండని చెప్పేసి నేను భావిస్తున్నా అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ప్రతిపక్ష వాళ్ళు ముఖ్యమంత్రి గారు వాస్తవాలు చెప్తుంటే ముఖ్యమంత్రి గారి సత్యాలు చెప్తుంటే ఓపిక లేక అసహనం కనిపిస్తూ ఉంది అధ్యక్ష వాళ్ళ అసహనం చూస్తూ ఉంటే అధికారం కోల్పోయిన తర్వాత అధికారం లేక వాళ్ళు ఎంత ఎంపలాడుతున్నారో చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది అధ్యక్ష ఈరోజు సమాజం మొత్తం చూస్తూ ఉంది సమాజం మొత్తం చూస్తూ ఉంది కనీసం ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నప్పుడు సభానాయకుడు మాట్లాడుతున్నప్పుడు సభానాయకుడు మాట్లాడుతున్నప్పుడు మధ్యాహ్నం మైక్ అందు అడగటం సమంజసం కాదు అని చెప్పేసి అనుభవం అయినటువంటి సభ్యులకు కూడా అర్థం లేకుండా మాట్లాడటం అనేటువంటిది చాలా దుర్మార్గం దురదృష్టకరం అధ్యక్ష ఏమంటావు నువ్వు మాట్లాడుతున్నావు అరే ఐదు సంవత్సరాలు ఒక్కరికన్నా మైక్ ఇచ్చిరా ఒక్కరినన్నా మాట్లాడనిచ్చిరా ఏనాడైనా ఒక్కరికన్నా మాట్లాడిచ్చారా గంటలు గంటలు మాట్లాడిస్తుంటే గంటలు గంటలు మాట్లాడిస్తుంటే కనీసం ఉండాలి కనీసం ఉండాలి ఎస్ ఏమంటారు బట్టి గారిని ఎన్నిసార్లు డిస్టర్బ్ చేశారు ఎన్నిసార్లు మాట్లాడినిచ్చారు బట్టి గారిని ఎన్నిసార్లు మాట్లాడినిచ్చారు ఎంత టైం ఇచ్చారు ఒక దళితుడు ఒక దళితుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉండటం కూడా ఇష్టపడని మీరా మాట్లాడేది ఒక దళి దళితునికి ప్రతిపక్ష నాయకులుగా క్యాబినెట్ హోదాను ఓదను ఇష్టపడని మీరా మాట్లాడేది ఏం మాట్లాడుతున్నండి ఏం మాట్లాడుతుండీ ఒక దళితుడు ప్రతిపక్ష నాయకులుగా ఉండటం ఇష్టం లేకనే కదా మీరు కొనుగోలు కార్యక్రమాన్ని పెట్టింది కొనుగోలు ప్రారంభించింది అందుకే కదా ఇలా మాట్లాడాలంటే అర్థం ఉండాలి అధ్యక్ష ఈరోజు ఒక్కటే మీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్న అధ్యక్ష సభాపక్ష నాయకుడు మాట్లాడుతున్నప్పుడు సభాపక్ష నాయకుడిని కూర్చోండి అని మైకి అండి అని మేం మాట్లాడుతాం అనేటువంటిది అది అహంకారానికి నిదర్శనం అది అహంకార పూరితమైన ధోరణి ఆ ధోరణిని వాళ్ళు మానుకోవాలని చెప్పేసి మీ ద్వారా ప్రతిపక్ష నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష ఈరోజు అవును హండ్రెడ్ పర్సెంట్ నేను చేసినటువంటి అవమానాలు నేను చేసినటువంటి అవమానాలు కూడా గుండెల మీద చేసుకొని చెప్పండి నేను మొదలు కాదు నాలాగా బాధపడ్డటువంటి వాళ్ళు చాలా మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు చాలా మంది రాష్ట్రంలో నాలాగా బాధపడేటువంటి వాళ్ళు ఉన్నారు సొంత పార్టీలో కేసులు పెట్టించినటువంటి చరిత్ర మీది సొంత పార్టీలో సభ్యతమైనటువంటి చరిత్ర మీది మీరు నా గురించి మాట్లాడతారా మీరు నా గురించి ప్రశ్నిస్తున్నారా ఈరోజు మీరు మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటను కూడా ప్రజలు అసహించుకుంటున్నారు ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి ఇగనైనా మారండి ఈగనైనా మీ మైండ్ సెట్ మార్చుకోండి ఇగనైనా మీ ఆలోచన ధోరణి మార్చుకోండి అభివృద్ధిని సహకరించండి అభివృద్ధికి సహకరించండి ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి అప్పుడు డిస్టర్బ్ చేయకండి వారికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నారు